Venky Malleswari కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ గారెలు అండి. గారెలు చికెన్ కర్రీ కలిపి చూపిస్తున్నానండి. ఒక వీడియోలోనే పెడుతున్నాను ఇప్పుడు ఇది. మీరు ఈ ప్రాసెస్ అంతా కూడా ఎలా చేస్తున్నానో చూసుకుని, ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి ఇచ్చానో చూసుకుని చక్కగా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. గారెలు కూడా ఆయిల్ ఏమీ పీల్చకుండా ఉండేటట్లు చూపిస్తానండి. వీడియో అంతా కూడా చాలా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు అరకిలో అర కేజీ మినపప్పు, పొట్టు మినపప్పు తీసుకున్నానండి. ఇది చక్కగా నాలుగు గంటలు నానబెట్టుకున్నానండి. నాలుగు గంటలు నానిన తర్వాత ఇలాగా పొట్టు అంతా పోయే వరకు శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకున్నానండి. సాయి మినపప్పు సాయి మినపగుళ్ళు కూడా వాడుకోవచ్చండి ఇదే ప్లేస్లో. దీనికి కావాల్సిన సామాన్లు అర కేజీ ఆయిల్ తీసుకున్నానండి. రిఫైండ్ ఆయిల్ సన్ఫ్లవర్ తీసుకున్నానండి. ఇది దీనికి వేరుశనగ కానీ గానుగ నూనె కానీ వాడకండి, పొంగుతాయి, అసలు వేగవండి. రిఫైండ్ ఆయిల్లో ఏ కంపెనీ అయినా సరే సన్ఫ్లవర్ తీసుకున్నానండి నేను. హాఫ్ కిలో ఇది. యాభై గ్రాములు కరాచీ నూక అండి. ఇది ఉప్మా రవ్వ అంటారు, సుజీ రవ్వ కూడా అని అంటారు. ఇది మెజర్మెంట్లో యాభై గ్రాములు అండి. ఇది టూ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. టూ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. ఇది తయారు చేసే విధానం ఇప్పుడు చూపిస్తానండి, పక్కన పెడుతున్నానండి. ఇప్పుడు కర్రీకి కూడా చూపించేస్తున్నాను. అర కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ కర్రీ అర కేజీ అండి ఇది. ఈ కూరను వచ్చిన వెంటనే కూడా చికెన్ కూరని, ఇది చికెన్ని శుభ్రంగా పసుపు నిమ్మకాయ పెట్టుకుని నీట్గా క్లీన్ చేసుకుని కడుక్కుని, ముందు వీడియోలో కూడా మీకు చూపించానండి ఆల్రెడీ. నిమ్మకాయ పసుపు అన్నీ కలిపి శుభ్రంగా మాంసానికి పట్టించి శుభ్రంగా కడుక్కుని మూడు సార్లు పక్కన పెట్టుకున్నానండి. ఇది దీంట్లో కావాల్సిన సామాన్లు మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నానండి. హాఫ్ కిలోకి ఉల్లిపాయ ఒకటి, యాలక్కాయలు ఒకటి. కూరల్లో తక్కువ వేసుకుంటూ ఉండండి, తీపి వచ్చేస్తాయి. అందువల్ల మనుషుల్ని బట్టి కూడా చూసుకోండి. గ్రేవీకి అయితే నేను కరెక్ట్గా చూపిస్తున్నాను. గారెలు అలా చక్కగా ముంచుకుని తినేటట్లు, గ్రేవీ ఉండేటట్లు కర్రీని తయారు చేస్తున్నానండి. ముందు వీడియోలో ఎక్కువ కర్రీని చూపించానండి, అందువల్ల హాఫ్ కేజీ చూపిస్తానన్నాను కదా. ఇది వేరే స్టైల్లో చేస్తున్నానండి, చూడండి. ఇది అర కేజీ మాంసానికి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మూడు పచ్చిమిరపకాయలు నిలువుగా చీరుకున్నాను. పైన కూర గార్నిష్కి కొత్తిమీర తీసుకున్నాను, పక్కన పెడుతున్నాను. యాభై గ్రాముల ఆయిల్ తీసుకున్నానండి, సన్ఫ్లవర్ ఆయిల్ ఇది. రెండు టూ టేబుల్ స్పూను కారం తీసుకున్నానండి. మెజర్మెంట్లో పాతిక గ్రాములండి. కర్రీ మీరు కూర మేము కారము మసాలా తక్కువ వాడుతూ ఉంటానండి ఇంట్లో, కర్రీని బట్టి వేసుకోండి కారం. వన్ టేబుల్ స్పూను సో పసుపు తీసుకున్నానండి. సాల్ట్ వచ్చి టూ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. మసాలా వచ్చేసి టూ టేబుల్ స్పూన్ ధనియాలండి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టే వన్ టేబుల్ స్పూను గసగసాలు, చిన్న దాల్చిన ముక్కలు, దాల్చిన చెక్కలు రెండు, ఒకటే యాలక్కాయ తీసుకున్నానండి. ఒక అంటే కూరను బట్టి అండి, యాలక్కాయలు ఎక్కువ వేసుకుంటే తీపి వస్తుందని ఒకటే తీసుకున్నానండి. ఐదేమో లవంగ మొగ్గలు తీసుకున్నానండి. ఇది గ్రేవీ పట్టుకోవాలండి. తర్వాత ఇంకా బాగా గ్రేవీ బాగా గుజ్జు గుజ్జుగా దిగడానికి దోసపప్పు అండి, ఇది పుచ్చపప్పు అని కూడా అంటారు. టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. టూ టేబుల్ స్పూను జీడి నూక తీసుకున్నానండి. జీడిపప్పు నుంచి వచ్చే నూక. ప్రతి వీడియోలో కొన్ని కొన్ని గ్రేవీలకి చూపిస్తూ ఉంటాను. గ్రేవీలు పట్టాలండి. ఇవి గ్రేవీలు పట్టుకుని మళ్ళీ మీకు చూపిస్తానండి.
చూడండి, గ్రేవీలు పడతాను కదా, ఇదిగోండి చిన్న చిన్న అల్లం ముక్క, కారు వెల్లుల్లి రమ్మలు కలిపి ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్ చేసుకున్నానండి. టూ టేబుల్ స్పూన్ ఇది. ఇదిగోండి దోసపప్పు, గసగసాలు, జీడినూక గ్రేవీ పట్టుకున్నానండి. ఇలా మెత్తగా పట్టుకోవాలండి, గ్రేవీ బాగా వస్తుంది జ్యూసీ జ్యూసీగా. గరం మసాలా చూపించాను కదండి, అది కూడా మెత్తగా పట్టుకున్నాను. ఈ గ్రేవీలు చూపించేసాను కదా. కూర వే కూర వండుతూ ఇప్పుడు ఫస్ట్ మనం మినపప్పు ఆడడం చూపిస్తానండి, రుబ్బడం. మీకు మినపప్పు ఏ విధంగా రుబ్బుకోవాలి, గారెలు నూనె రాకుండా ఎలా ఉంటాయి, ఎలా రుబ్బుకోవాలి గారెలకి టేస్టీగా ఉండడానికి అనేది నేను ఇప్పుడు చూపిస్తానండి. ఫస్ట్ ఇది ఫస్ట్ చూపించే ముందు కర్రీని ఒకసారి కలిపేసుకుందామండి, గార్నిష్ చేద్దాం. చికెన్ ఉంది కదండి దీంట్లో, ఇదిగోండి చికెన్ సంబంధించి పసుపు తీసుకున్నాం కదా, పసుపు వేసాను. కారం సగం వేస్తున్నానండి, కర్రీకి పట్టు ఉంటుంది అలాగా ఫస్ట్ కలుపుకుంటాను. దీన్ని ఒక పది నిమిషాలు పప్పు పప్పు రుబ్బుతాం కదండి మినపగారెలకి, ఇలాగా అయిపోతుంది. ఇలాగా టైము స్పెండ్ చూసుకుంటూ ఉండాలండి, ఆ టైంలో ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి. సాల్ట్, పసుపు, కారం కలుపుతున్నాను, పక్కన పెట్టేద్దామండి. ఇదిగోండి ముక్క అంతా కూడా పట్టేటట్లు కలుపుకోండి, చాలా రోస్ట్గా వస్తుంది. చూడండి ఇలా కలుపుకోవాలండి, చాలా బాగుంటుంది ఇలాగా. ఇదిగోండి ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా చక్కగా పట్టుకుని ఉంటాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దామండి. పది నిమిషాల టైంని బట్టి చూసుకోండి. మనం ఇలా తయారు చేసుకున్నా పర్లేదు, మనం ఇంకా బాగా ముక్కకి సాల్ట్ అన్నీ బాగా పట్టుకోవాలి, టైం ఉంది మనకు అనుకుంటే మీరు పావు గంటలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మినపప్పు ఎలా రుబ్బాలి, గారెలకి నూనె పీల్చకుండా మాకు తెలుసు అనుకోవచ్చు మీరు, కానీ కొత్తగా పెళ్ళైన వారు కూడా కొంతమంది తెలియకపోవచ్చండి. ఈ వీడియో యూజ్ అవ్వచ్చు, అందువల్ల చేస్తున్నానండి. మనకు రావడం అనేది కాదు, మనం నేర్చుకుంటూ ఉంటే అదే అర్థమైపోతుందండి. ఒకసారి వన్ టైం టూ టైమ్స్ చేసేటప్పటికి ప్రతి వీడియో కూడా కర్రీలు మీకు అర్థమైపోతాయి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, అందువల్ల మీరు ఈ వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా చేయాలనేది వీడియో ప్లే అవుతుంది చూడండి, ప్రక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, నొక్కండి. వెంటనే గంట సింబల్ వస్తుంది, ఆల్ అని ఆల్ అని వస్తుంది. ఆ గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అని కొడితే మీరు మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ప్రతి వీడియో కూడా మీకు అందరికీ కూడా సరేనండి. ఇప్పుడు పప్పు రుబ్బడం చూపిస్తాను, పదండి. గ్రైండర్లో వేస్తున్నానండి, సారీ మిక్సీలో చూపిస్తూ ఉంటాను కదా అప్పుడప్పుడు. గ్రైండర్ ఆన్ చేశానండి. పప్పు చూడండి, ఇదిగోండి ఇలాగా వేసుకోవాలి. వాటర్ లేకుండా వేయాలండి పప్పు. సాల్ట్ తీసుకున్నాం కదండి, సాల్ట్లో వాటర్ వస్తుందండి. ఇదిగోండి సగం దాకా చాలా మటుకు వేసేస్తున్నానండి. చూసారా, వాటర్ ఏమి వేయకుండానే సాల్ట్ తోటే ఇలా వాటర్ ఊరిపోతుందండి. సాల్ట్లో వాటర్ వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇలాగా చక్కగా రుబ్బుకోవాలి, బాగా మెత్తగా వద్దండి, నేను చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి చూడండి, నలగాలండి గ్రైండర్లో. ఇదిగోండి చూడండి, ఒకసారి మీరు పరిశీలించండి. కొంచెం కొంచెం లైట్గా బద్దపలుకు ఉండాలండి, పెద్ద బద్ద బద్దల్లా వద్దు అసలు. మినపగారెలు చాలా టేస్టీగా ఉంటాయండి ఈ రకంగా చేసుకుంటే, అసలు మెత్తగా అయితే చేయొద్దు. ఇదిగోండి అయిపోయిందండి, అసలు వాటర్ వేయలేదు చూసారా. ఇప్పుడు తీసేద్దామండి.
గారెలకి ఎప్పుడు ఇదిగోండి ఈ విధంగా రుబ్బుకోవాలండి. ఇదిగోండి ఇలా రుబ్బుకున్నాం కదా గారెల పప్పు. జీలకర్ర ఉంది కదండి, జీలకర్ర నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. దీంట్లో ఒక్కొక్కసారి ఇసుక అవి వస్తూ ఉంటాయి. ఇదిగోండి సుజీ రవ్వ, ఉప్మా రవ్వ ఉంది కదండి, తీసుకున్నాం కదా, ఇది వేస్తున్నానండి. బాగుంటాయండి ఇలా చేసుకోవడం వల్ల. మీ ఇష్టం అండి, వేసుకునేవారు వేసుకుంటారు, లేకపోతే ఆపేసుకోవచ్చు, అది స్కిప్ చేసేసుకోవచ్చండి. గారెలు ఇలాగా ఇలా కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేస్తానండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వెడల్పాటు కడాయి పెట్టుకున్నానండి. అండి ఆయిల్ తీసుకున్నాం కదా, ఆయిల్ వేస్తున్నానండి. చూడండి ఆయిల్ వీటెక్కింది. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాం కదా, అవి వేస్తున్నాను. చూడండి ఇలా మధ్య మధ్యలో కలుపుకుని తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు గోల్డ్ కలర్లో రానిద్దామండి. ఉల్లిపాయలు గోల్డ్ కలర్లో రానిద్దాం. సాల్ట్ ఉంది కదండి, కొంచెం ఉల్లిపాయ ముక్కల్లో కూడా వేస్తున్నాను. కొంచెం మగ్గుతాయండి. ఇలా వేసుకుంటే త్వరగా వేగిపోతాయండి. ఇదో చిట్కా అండి. ఇటువంటి చిన్న చిన్నవి చెప్తూ ఉంటాను, మన ఛానల్లో చూస్తూ ఉండండి. ఇదిగోండి బాగా వేగే కదా, చూడండి గోల్డ్ కలర్ వచ్చింది. ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవి వేస్తున్నాను. ఇదిగోండి రెండు సెకండ్లు ఇలా వేపుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అది వేస్తున్నాను. మళ్ళీ ఇలా కలుపుకోండి. పచ్చివాసన పోయే వరకు వేపుకోండి, చాలా బాగుంటుంది. మసాలా ముద్దలు ఇలా చక్కగా రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మొన్న కొంచెం పొడాలతో చూపించాను చికెన్ కర్రీ వేరేగాను, అది కూడా చూసుకోండి. అలాగా చేసుకోవచ్చు, ఇలాగ కూడా చేసుకోవచ్చండి, మన అనుకూలం బట్టి చూసుకోండి. ఇంకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది. ఇప్పుడు మసాలా ముద్ద ఉంది కదండి, ఇది వేస్తున్నాను. ఇది కూడా వేపేద్దామండి బాగాను. అలా కొంచెం వేగింది. ఇప్పుడు దోసపప్పు ఇది గ్రేవీ పట్టుకున్నాం కదండి, ఇది వేస్తున్నాను. ఇదిగోండి ఇది ఇలా వేపుకోవాలి. దీంతో పాటు మసాలా ముద్దతో పాటు ఇది కూడా వేపుకోవాలండి. పచ్చివాసనలు ఏమి రాకుండా ఉంటాయండి బాగా వేపుకుంటే. ఇదిగోండి చికెన్ కూడా చక్కగా ఇదిగోండి ఎలాగ పట్టిందో చూసారా. కారము, సాల్ట్, పసుపు అని నిసుకంపు రాకుండా ఉంటుందండి. కడగడం కూడా నిమ్మకాయ పసుపు పెట్టుకుని నీట్గా కడుక్కోండి. తినలేని వారు కూడా తింటారు. చికెను నీసు మసాలా అయినా సరే కంపు వస్తాయని తింటారండి ఒక్కొక్కరు పిల్లలు అవి కూడాను. అందువల్ల మీరు నేను చెప్పినట్టుగా కడుక్కోండి. ఈసారి క్లీన్ చేయడం కూడా చూపిస్తానండి. కడగడం ఎలా కడుగుతున్నాను ముందు వీడియోలో ఉంది, చూసుకోండి, అబ్జర్వ్ చేయండి వీడియోస్ని. ఇదిగోండి అడుగు పట్టకుండా ఎలా వేపుకున్నాం కదా దోరగా. ఇప్పుడు చికెన్ వేస్తున్నానండి. కర్రీ అంతా కూడా ఇలా వేపుకోండి. వేపేటప్పుడు మాత్రం స్పీడ్లోనే ఉంచుకోండి, అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టాం కదా. ఇదిగోండి ఇలా కలుపుకోండి. ఇదిగోండి కారం ఉంది కదా ఇంకా చికెన్లో కలిపిన తర్వాత కూడాను అది కూడా పైన వేస్తున్నానండి. ఫస్టే కలిపేసుకోవచ్చు కదా అనుకుంటారు మీరు, కలుపుకుంటామండి మనం. ఒక్కొక్కరు ఎక్కువ తినేవారు ఉంటారు, ఒక్కొక్కరు తక్కువ తినేవారు ఉంటారండి. నేను ఇచ్చిన మెజర్మెంట్తో మాకైతే కరెక్ట్గా సరిపోతాయండి. ఒక్కొక్కరు ఇంకా తక్కువ తినొచ్చు కదా, అందువల్లే కొంచెం కలిపిన తర్వాత ఆ ముక్కకు పట్టిన తర్వాత ఈ మసాలాతో కూడా బాగా వేయించి ఇదిగోండి ఇలా వేపుకుంటే చాలా బాగుంటుందండి. మగ్గించుకోండి. ఇప్పుడు మీడియంలో పెడుతున్నానండి మంట మగ్గించడానికి. ఇప్పుడు ఒకసారి చిన్న ప్లేట్ మూత వేస్తున్నాను. ఇదిగోండి ఇలా మూత పెట్టుకోండి, దగ్గరే ఉండండి.
మీడియంలో పెట్టి బాగా మగ్గించండి. మసాలా ముద్దతోటి అన్నిటితో కూడా బాగా మగ్గుతుంది, చాలా రోస్ట్ వస్తుందండి కర్రీ. చూడండి బాగా మగ్గింది. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్నాను. ఇప్పుడు వాటర్ వేస్తున్నానండి. ఉంది వన్ గ్లాస్ తీసుకున్నానండి, పావు లీటర్ వాటర్ అండి. ఇది ఎక్కువ వేయొద్దండి, అలాగా ఉడుకుతుంది. ఆల్రెడీ మగ్గించుకున్నాం కదండి, అందువల్ల ఎక్కువ వేయొద్దు. చూసారా అప్పుడే గ్రేవీ గ్రేవీగా కనిపిస్తుంది. మనం గ్రేవీలు వేయబట్టండి. అంటే మామూలుగా మీరు ఆ గసగసాల రోస్టు అవి వేసాను కదండి, దోసపప్పు అవి మీరు వేసుకుంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగైతే జ్యూసీ జ్యూసీగా గ్రేవీగా ఉంటుందండి. గారెల్లోకి నంచుకోవడం కదండి, కొంచెం గ్రేవీ ఉండాలండి, అందువల్ల అండి. చూడండి ముక్కు మునిగేంత వరకు వాటర్ పోసాను. ఆల్రెడీ వాటర్ వస్తుందండి దీంట్లో. ఇదిగోండి ఇది కారం కలిపాను కదండి, చికెన్ చికెన్ అంతా కూడా గార్నిష్ చేసింది కూడా కొంచెం వాటర్ వేసి ఇలాగా కలిపి కడిగేసి వేస్తున్నాను. ఇదిగోండి ఇలా ఉంటే సరిపోతుందండి, వాటర్ ఎక్కువ పోయొద్దు. మీడియం ఫ్లేమ్లో మంట పెడదామండి. ఇప్పుడు స్టవ్ మీడియంలో ఉంచి ఇదిగోండి మూత పెట్టి వేరే పక్క స్టవ్ మీద గారెలు వేయడం చూపిస్తానండి. ఇప్పుడు ఇదిగోండి వేరే స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను దీన్ని, వేరే పక్కకు మార్చాను. ఇప్పుడు కడాయి పెట్టేద్దామండి. దీని మీద గారెలు వేయడం చూపించేస్తాను. చిన్న కడాయి పెట్టుకోండి గారెలు వేయడానికి. నాన్ స్టిక్దేనండి, అంటే కోటింగ్ పోయింది, ఇప్పుడు అల్యూమినియంలోకి వచ్చేసింది. హాఫ్ కిలో ఆయిల్ తీసుకున్నాం కదండి, వేస్తున్నాను. ఇదిగోండి ఆయిల్ వీటెక్కిందండి. ఇదిగోండి ఫస్ట్ మనం కలిపి పెట్టుకున్నాం కదండి, ఒకసారి మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఒక బౌలు ఇదిగోండి ఒక ఒక బౌల్లో పేపర్ పేస్ట్ పెట్టుకున్నాను పక్కన. ఆయిల్ ఉంటే కాగితం అబ్జర్వ్ చేస్తుందండి, అందువల్ల టిష్యూ పేపర్లు కూడా వాడుకోవచ్చండి మీకు అందుబాటులో ఉంటే. ఇదిగోండి ఒక గారెల దేవి కూడా తీసుకుని పక్కన పెట్టుకున్నాను. మనం వేసేటప్పుడు ప్రతిదీ కూడా గారెలు వేయించుకోవడానికి చిన్న కవర్ తీసుకున్నానండి. ఇది వరి వరి నూక కవర్ అండి. ఇది పాలిథిన్ కవర్ కాకుండా ఇలాంటి కవరు, పాల ప్యాకెట్ కవర్ లాంటిది కూడా వేసుకోవచ్చండి. లేకపోతే మీరు చేతితోటి ఎక్కువ అలవాటు చేసుకోండి వేయడాలు, బాగుంటుందండి. గారె రౌండ్గా వస్తుంది. మీకు చూపిస్తానండి ఇప్పుడు వేయడం. ఒకసారి ఇలా కలుపుకున్నాం కదా, సాల్ట్ని చూసుకోండి. సాల్ట్ ఇందాక మామూలుగా వేసేసాం కదా, ఇంకోండి సాల్ట్ అయితే నాకు అంతా కరెక్ట్గా సరిపోయిందండి. ఇదిగోండి కొంచెం ఇంకా వాటర్ వేసి కొంచెం ఇంకోండి కొద్దిగా ఇంకా కొంచెం లైట్గా ఇలా ఫ్రెష్ చేసుకోండి. ఇంకోటి అండి, వాటర్లో వాటర్ తీసుకునండి బౌల్లో. ఇదిగోండి ఉండ ఇలాగే వేస్తున్నాను. గారి చూసారా పైకి తేలుతూ లోపల ములుగుతూ ఉంది. అలా అండి, ఆ రకంగా ఉండాలండి. అంటే పిండి కరెక్ట్గా తయారైనట్టండి. అలాగైతేను వాటర్ మాత్రం మనకు ఇలా పక్కన పెట్టుకుందామండి. చేతికి తడి చేసుకుంటూ వేయాలండి గారెలు ఇవి. ముందు వీడియోల్లో కూడా అన్నింటిలో చూపించానండి, మీకు అర్థమవుతుందని చూపిస్తున్నాను. చూడండి ఇలాగా గుండ్రంగా చక్కగా చేసుకోండి. మనకి చేతితోటే సులువుగా ఉంటుందండి. ఇదిగోండి మధ్యలో ఇలా ఊలు పెట్టుకుని ఇదిగోండి ఇలాగా ఇలా తిప్పుకుని కూడా చూసారా చేతిలోకి ఎలాగ వచ్చేసిందో అదిగోండి అలా వదలండి, అలా వేసుకోవాలండి. చూసారా ఇలా ముద్ద చేసుకుని ముద్ద అవిటట్లే ఉండాలి. పిండి పలసగా చేసుకోకండి, గుండ్రంగా. ఇదిగోండి ఈ చేతిలోంచి ఇదిగోండి ఈ చేతిలోకి ఇలా చేసుకుని మీకు అర్థమవుతుందని చూపిస్తున్నాను. అదిగోండి అలాగే మనకి ఏ సైజులో గారెలు కావాలంటే సైజులో వేసుకోండి. చికెన్లో కదండి, అందువల్ల కొంచెం పెద్దగా వేస్తాను. కూల్గా ఉందండి వేళ, ఇంటికాడే ఉన్నారు మా వాళ్ళంతానే, మీకు కూడా అర్థమయ్యేలాగా ఉంటుందని వీడియో చేస్తానండి. అదిగోండి అలా వదులుకోవాలి.
ఇలా తిరగేసుకోండి, మెల్లిగా తిరగేసుకోండి. కలర్ చూసారా ఎంత బాగా వస్తున్నాయో గారెలు. ఇదిగోండి అలా వేగాలండి బాగా దోర దోరగాను. ఒక గరిటె సాయం పెట్టుకోండి, ఒక గరిటె తీసుకోండి. ఇదిగోండి ఇలా దోర దోరగా వేయించుకోండి. ఇదిగోండి ఇలాగా వేసుకోండి. ఇలా ఒక పేపర్ పెడితే ఇది ఆయిల్ అయ్యి అబ్జర్వ్ చేస్తుందండి దీన్ని. ఆయిల్ ఏం పీల్చవు. ఈలోగా కర్రీ చూద్దామండి, చికెన్ కర్రీ చూద్దాము. ఇదిగోండి కర్రీ అదిగో చూసారా, స్లోలోనే పెట్టానండి, మీడియంలో. చక్కగా చూసారా ఎంత బాగా ఉడుకుతుందో, దగ్గరికి అయిపోతుందండి. ఇంకా ఒక మూడు నిమిషాల్లో అయిపోతుందండి కర్రీ మొత్తం. చూసారా ఎంత గ్రేవీ గ్రేవీగా ఉందో. గారెలు అలా ముంచుకుని తింటే ఇలా ఉండాలండి, మాత్రం గ్రేవీలు ఉండాలి. కొంచెం దగ్గర అవనిచ్చి కొత్తిమీర చల్లేద్దామండి, అయిపోతుంది. ముక్క ఒకసారి ముక్క చూద్దామండి, సాల్ట్ కూడా చూసేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ చూస్తున్నానండి. సాల్ట్ కారం అన్నీ కూడా సరిపోయండి. మీరు దింపే ముందు కూడా కారము సాల్ట్ కూడా అన్నీ చూసుకోండి ఒకసారి. చూసుకుని ఇప్పుడే వేసేసుకోవాలండి. పసుపు మాత్రం వేయొద్దు. కారం కానీ సాల్ట్ కానీ కలపాలంటే మీకు ఒకవేళ తక్కువ అయితే కలుపుకోండి. మాకైతే ఇలా సరిపోయిందండి మసాలాలు అవి కూడాను. ఒకసారి మూత పెడుతున్నానండి, మళ్ళీ గారెలు చూపిస్తాను. ఇప్పుడు గారెలు చూసారా చక్కగా వేగిపోయాయి. ఇదిగోండి ఇలా తీసేసుకోండి. ఇలా దోరగాను ఆ కర్రీలో ముంచుకుని తింటూ ఉంటే ఎంతో బాగుంటుందండి గారెలు చికెన్ కాంబినేషను. చూసారా అలా వేసుకుని మొత్తం అన్ని కూడా అలా తయారు చేసుకోండి. ఇదిగోండి అయిపోయింది. చూసారా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో. కొంచెం మసాలా కొంచెం ఆఫ్ చేసుకున్నాం కదండి, కొంచెం వేస్తున్నాను. ఇందాక వేయించడం చూపించాను, అయినా కొద్దిగా ఉంచానండి, లాస్ట్లో దింపేటప్పుడు వేసుకోవచ్చు. ఇదిగోండి కొంచెం వేసాను. మళ్ళీ పైన అలాగా టేస్ట్ బాగుంటుందండి. మీ పౌడర్లు ఉన్నా కూడా చికెన్ పౌడర్లు వేసుకోవచ్చండి. పైన అలాగా దింపి ముందు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలాగా చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో కర్రీ అంతా కూడాను. ఓ పక్క గారెలు అయిపోతున్నాయండి వేడివేడిగా, ఓ పక్క వేడివేడి చికెన్ కూర రెడీ అయిపోతుంది. వాతావరణం చల్లగా ఉంది, వర్షం జల్లులు వచ్చేస్తున్నాయి. ఎంత బాగుందో చూసారా. క్లైమేట్ తగ్గ జనం అందరూ ఇంట్లో ఉన్నారు. ఇదిగోండి సర్వ్ చేసేద్దామండి. ఇప్పుడు అయిపోతున్నాయి గారెలు కూడాను. ఇవి చూపించేస్తాను, అయిపోతుందండి, కట్టేస్తానండి. మాత్రం గ్రేవీ ఉండాలండి. చూసారా జ్యూసీ జ్యూసీగా ఎంతలా ఉందో, ఇలా ఉండాలండి గ్రేవీ అంతా కూడాను. ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి ఇప్పుడు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత నీట్గా తయారు చేశానో గారెలు చికెన్ కర్రీ అండి, జ్యూసీ జ్యూసీగా చేశాను. ఇప్పుడు గారెలు వేసుకుని చక్కగా చికెన్ కర్రీ పెట్టుకుని చక్కగా తినండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి మీరు కూడాను. నేను చెప్పిన మెజర్మెంట్లతో అన్నీ కూడా గారెలు ఎలా తయారు చేయాలి, దాని క్వాంటిటీ ఏమేంటి అనేది నేను పక్కన అన్నీ కూడా ఎట్లకే రాస్తానండి. చేసుకుని తిన్న తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.